చౌరస్తాల కేక్ కట్ చేస్తారు.
ఇగో తీసుకోండి తీసుకోండి, కేక్ తీసుకోండి అందరు.
అమ్మ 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 అమ్మ
జడ్పీటీ జడ్పీటీ చేయడా మాదేడా
అన్న తీసుకో. వాళ్ళు మనం ఉండు అన్న, మరి మనం ఉండు.
తమ్మి ఒక ఫోటో మంచిగా అన్న తమ్మి.
కాండి కాండి
అజయ్ దాదా దామోదర్ రమణ కాసారం సురేందర్ నానా
అన్న సినాడు అన్న.
ఫోటో కాదే, వాయిస్ దగ్గర దగ్గరికి తీసుకో, అట్లనే తీసుకో వాయిస్, వాయిస్ వినపడాలా మరి మనల్ని. దా దామన్న తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ జాతిపిత, దేశంలోనే తెలంగాణని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపినటువంటి తెలంగాణ బాపు KCR గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చొప్పదండి నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో KCR గారికి చొప్పదండి నియోజకవర్గ ప్రజల, అదేవిధంగా గులాబీ సైనికులు, బీఆర్ఎస్ కార్యకర్తల అందరి తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే సందర్భంలో మరి వారు ఆయుర ఆరోగ్యాలతో గొప్పగా మళ్ళీ ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భంలో, తెలంగాణ ఆగమైనటువంటి సందర్భంలో మళ్ళీ తిరిగి వారు ఈ యొక్క రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను, రైతులను, అన్ని వర్గాలను కాపాడుకోవాలంటే, అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలంటే KCR గారే మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. మేమందరం కూడా ఇవాళ కోరుకుంటున్నటువంటి సందర్భంలో వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
జై తెలంగాణ వర్ధిల్లాలి. Long live, long live. K C R long live. Long live, long live. K C R long live. తీసుకో బాబు, తీసుకో కేకు.
గంగాధర చౌరస్తాల మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ గారి గల KCR బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తున్నారు.
నమస్తే తాతాజీ.
ఆడల మేడమేనే.
చూడరా ఒకసారి మాట్లాడదాం, మాట్లాడదాం.
సాగర్ భాయ్ ఒకసారి
ఆన్లైన్లో పడలేదట, మీరు
చెప్పలేదమ్మా అంటుందంటే మా మేడం నువ్వు చేయకు చేయకు బంద్గా అంటుందంటే.
అమ్మ రేపు వస్తాం, రేపు వచ్చి అడుగుతాం, అందరం సర్పంచ్లు వచ్చి అడుగుతాం.
సరే బాగా తమ్ముడు.
ఏం అడిగినావు అమ్మా? ఏం అడిగినావు ఎమ్మెల్యేను? మాజీ ఎమ్మెల్యే జీతం వస్తలేదా?
ఎమ్మెల్యేనా మాకు జీతం వస్తలేదు. అన్నట్టు ఆన్లైన్లో పడ్డరట, మేమట ఆన్లైన్లో పడలేదట. మొగోళ్ళు మొగోళ్ళు ఆన్లైన్లో పడరట, మేము ఆడలం పడలేదట. మీరు ఏం పని చెప్తారమ్మా బంద్ కాలేదంటే మా మేడం నన్ను నాలుగు బజార్ రూడితే
జిఏ జిఎఫ్ జిహెచ్ఎంసీ కదా మీది? జిహెచ్ఎంసీ కదా?
ఏం చేస్తే ఇంకా మీరు పని చేస్తలేమా?
అదే కానీ
ఇన్ని రోజులు ఎట్లా వస్తాయి, ఇప్పుడు ఎట్లా రావు పైసలు? మాకు సర్పంచ్ ఉన్నప్పుడు ఇవ్వలేదా మాకు జీతం? ఇంకా మీదికలు ఇచ్చిండు పాపం అన్యాయం అన అనద్దు కానీ నాకైతే పైన పడనీయలేదు, ఏం పడనీయలేదు. నాని నాకు తమ్ముడు పని చేయడు, ఏం చేయడు, ఇట్లా పైన పడుతుంది నాని అని అనగానే ఇచ్చిండు. మళ్ళీ జీతం రాగానే మళ్ళీ ఆయనకి ఇచ్చేసిన నేను. ఏం చేయాలి ఇప్పుడు? మొత్తం అప్పులు అయినాయి. ఘోరపడ ఘోరం ఉంది నా పరిస్థితి. అరే మొన్న అంటున్నట్టు నువ్వు చేయకు బందగా బందగా అంటుంది.
నేను డిమాండ్ చేస్తాను, లైవ్ పెట్టినా.
ఏంది
లైవ్ లైవ్ మరి జీతాలు రావాలా? జీతాలు పెరగాలి చెప్పు మరి, ఏమైనా ఉంటాయి?
జీతాలు పెరగాలి, జీతాలు పెరుగుతారు. పని ఇది పని మోత పని అంత గలిసి పాడు పడుతుంది. నా గొంతుకైతే పోతుంది. రోజు ఒక సూది మింగుతున్న, రోజు ఒక గోలు మింగుతున్నా. ఈ నాలుగు పదాలు రోజు నాతో అయితలేదు పనులు. ఏమో నాకు జబ్బత నొప్పుతుంది. దేవుడా భగవంతా శంకరా ఏం చేయాలో తెలియదు. నీకు ఎందుకు పంపుతావా నువ్వు నమ్మ నన్ను మాట్లాడుతున్నా.
అందరికి పోతుంది దునియా రాజ్యం అంటారా? మరి
మేమట ఆన్లైన్లో పడలేదు, వాళ్ళట ఆన్లైన్లో పడుతున్నాం.
తవా తవా దస్తి కింద పడ తీసుకో.
మొగోళ్ళు ఆన్లైన్లో పడుతుందట, వాళ్ళకి పని చేసినట్టే పని చేయకపోయినా మేమే పని చేసినా కానీ మాకు రావు పని.
అంతేనా?
ఏం చెప్తావు? నాకైతే కారణం లేదు. ఆదివారం కూడా ఏముంది చెప్తాను. నాకు చేసినా కానీ చేయని పేరు మళ్ళీ మొత్తం ఏం చేసుడు, ఏం మంచిగా లేదు.
అంతేనా?
ఇక అందరూ ఊకో, నువ్వు జీతం రాకపోతే ఎందుకు చేస్తున్నావు? ఊకో అంటే ఊకోను, ఊకో అంటే ఊకోను అంటే నేను బతకలేక చేస్తున్నాను మొత్తం పని. ఏదో నాకు పొట్ట కుక్కలు చేస్తున్నాను. ఆ పొట్ట కుక్కలు చేసినా కానీ పైసలు రావాలా అత్త?
రావాలి రావాలి.
ఆ ఖర్చులు ఎట్లా గంబడెట్లా కూరగాయలు ఎట్లా నాకు నేను నేనైతే బతుకు నాకు తెలుస్తుంది. ఏం మంచిగా లేదు, మంచిగా లేదంటే మంచిగా లేదా? ఇక చాలు. నువ్వు అక్కడికి ఎక్కడికి పంపుతావో నన్ను అయితే ఆన్లైన్లో పడేయాలి.
చాలా
నువ్వు
ఏ పోయింది, ఆన్లైన్లోకి పోయింది.
ఆన్లైన్లో పడాలి నన్ను. ఆన్లైన్లో పడండి అయితే మంచిగా.
ఇక్కడ గంగార చౌరస్తా అన్న, గంగార చౌరస్తాల ఎమ్మెల్యే గారు వచ్చారు, మాజీ ఎమ్మెల్యే కేసీఆర్. కేసీఆర్ బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసి గంగార చౌరస్తాల రెండు ముచ్చట్లు మాట్లాడిపోయాడు. గంగార చౌరస్తా ఇది కరీంనగర్ జిల్లా గంగార మండల్ చౌరస్తా.
కేక్ ఏది? కేక్.
ఇది జగిత్యాల రోడ్, ఇది కొండగట్టు, ఇది కొండగట్టు రోడ్డు అన్నట్టు. అవన్నీ కరీంనగర్ నుంచి వస్తున్నాయి వెహికల్స్ అన్నీ. ఇటు పోతే జగిత్యాల చక్కగా పోతే జగిత్యాల కొండగట్టు, వాడు పోతే కొండగట్టు అన్నట్టు. ఈ మొత్తం జగిత్యాల.